ఆడిని ఎందుకు సతాయిస్తున్నావురా? వాడు మంచి కూర్చున్నాడు కదా పాపం వాడు. గుడ్ బాయ్ నన్ను, గుడ్ బాయ్. రే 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 కోతి వెదవా, నువ్వు కోతి వేషాలు ఆపు నువ్వు. ఏంటి ఏంటి ఏంటన్నా కన్నయ్య బుజ్జికొండ ఏంటన్నా వీడు ఏమంటున్నాడు అని అగో వాడితో ఆడుకుంటాడంట. రే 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 కోతి ఫెలో, ఎందుకు అట్లా చేస్తున్నావు అల్లరి? పాపం వాడు ప్రశాంతం కూ దానన్న చరణ్ కూర్చో కూర్చోబెట్ట చెరీ నువ్వు కూర్చోనన్నా. వీడు అంతే, వీడు కోతి ఫెలో, వీడు వీడు వేస్ట్ గాడు, వీడు ఇలా ఉన్నాడు. అమ్మో కోపం వచ్చేసింది, తిట్టినందుకు కోపం వచ్చేసిందా నాన్న నీకు కన్నయ్య? పిచ్చి పిచ్చివాడు పిచ్చి. అదిగో అదిగో అదిగో. రే రే కిక్ బాక్సింగ్ చేస్తున్నావు నువ్వు, ఆడి మీదకి అలా ఎగురుతున్నావు రే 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 భయం లేదురా నీకు? భయం లేదా? ఆడంత పెద్దోడు కరుస్తాడు అని భయం లేదా? ఎట్లా చేస్తున్నావు పాపం? కూర్చోనన్న. Cherry Cherry good Cherry good Kannayya. రే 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 జలస్. ఓ నానా వీడు ఏడిపిస్తున్నాడా నానా? వీడు పని చెప్తా నాకు నేను. అరే చోటు నువ్వు కూర్చో, వాడు ఏడుస్తున్నాడు పాపం. రే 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 పాపం రా, వాడు అక్కడ పోనీరా పాపం, వాడు అక్కడ వెళ్ళిపోతున్నాడు కదరా పాపం, వాడిని వదిలేరా వాడిని, వదిలేరా వాడిని. రే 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 కోతి ఫెలో, రే ఏమైందిరా నీకు? ఇది ఇలానే చేస్తాడండి పాపం, వాడిని ప్రశాంతంగా ఉండనివ్వడు. ఇదిగో నీది అది తెచ్చుకోపో, ఇట్రా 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 ఇట్రా, ఇదిగో దీంతో ఆడుకో, దీంతో ఆడుకో, దీంతో దీంతో ఆడుకో ఆడుకో నాన్న. అమ్మ పాపం వాడిని బతకనివ్వడే పాపం. కన్నయ్య గుడ్, ఆడుకో నువ్వు అట్లా, వాడి జోలికి వెళ్ళ మాకు, అర్థమవుతుందా? అమ్మా ఇంత కోతిగాడివిరా నువ్వు, కోపిష్టోడా. ఆడుకో ఇంకా. ఈ దాంతో కొట్టుకుంటాడండి ఒకటే బాధుడు ఇంకా. రే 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 పోని పోని వాడిని వదిలే, వాడిని వదిలే, నేను ఆడుకుంటా దా నీతో, నేను టైం స్పెండ్ చేస్తా నీతో, దా ఆడు ఆడు. రే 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 ఎందుకురా నీకు అంత కోపం? ఏ చోటు కన్నయ్య, ఇది నాకు ఇచ్చేవా? ఇది నాకు ఇచ్చేవా? ఇది నాకు ఇవ్వా? ఇవ్వచ్చుగా ఇవ్వచ్చుగా, నేను ఆడుకుంటా. ఇవ్వా? ఇవ్వవా? కోపం వచ్చింది. ట్రై చేయి, ట్రై చేయి ట్రై చేయి ట్రై చేయి ఇంకొకసారి. ఇంక మూ పట్టుకున్నావురా క్యాచ్, భలే పట్టుకున్నావురా నువ్వు, గ్రేటర్ నువ్వు, పట్టినేల గ్రేటర్ నువ్వు, నువ్వు కూడా గ్రేట్ కన్నయ్య, నువ్వు గుడ్ బాయ్. ఇంకా మా చెరిగాడు గుడ్ బాయ్ కన్నయ్య. ఆడి కోపం వస్తుంది చూడండి, అదిగో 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 చూస్తున్నాడు నేనేం చేస్తున్నా అని. రే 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 నీకు చెప్పానా నీకు? అమ్మా రే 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 అరే ఆడుతూ బా బాక్సింగ్ చేస్తావేంటి ఆడుతో?
పోనీ నాన్న చోటు కన్నయ్య, దగ్గు వస్తుంది చూసావా? ఆ? ఎందుకు మరి అట్లా చేస్తున్నావు? ఇప్పుడే తిన్నావు కదా, వీడితో గొడవేంటి నీకు? ఆడితో గొడవేంటి? ఎంతసేపు అని ఇట్లా అల్లరి చేస్తావు నాన్న? నువ్వు అలా చెయ్యి పెట్టి మమ్మల్ని కూల్ చేసి మెల్ట్ చేయకు, అర్థమవుతుందా? ఉమ్. వాడు రే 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 వాడు పాపం చెరి కన్నయ్య గుడ్. వాడిని అలా కూర్చొని చోటు అల్లరి చేయకు. ఆ, వాడు ఎలా చేస్తున్నాడో అలా చేయి కావాలంటే. Good good good. తింగర్ విధవా, కోటి ఫెలో. ఆ? ఆ? ఆడుకో, అలా ఆడుకో, వాడిని ఏమనకు.